హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో ఇది Monday morning mini vlog. Morning 5 అయింది, ఇంకా లేచాను. ఏంటో అసలు కార్తీక మాసం అంటే 3 o'clock లేచినా కూడా ఇంకా జనాలు లేచి నా హడావిడి అయితే వినిపిస్తుంది అనమాట. సో 5కి గుడి గంటలు అయితే మోగేస్తాయండి. ఒక పక్క అయ్యప్పలు కూడా అర్లీగా పూజ చేసేస్తారు కదా వాళ్ళది. ఇంకా అలానే శివాలయం అయితే ఇంకా ఈరోజు మండే కాబట్టి అస్సలు ఖాళీ ఉండదు, త్వర త్వరగా వెళ్ళిపోవాలి. సో ఇంకా ఇంటి ముందు అయితే ఇలా ముగ్గులు అయితే పెట్టేసాము. నైటే ఇవి పెట్టేసామండి. మార్నింగ్ లేచిన తర్వాత శుద్ధతోని ఇంటి ముందు మాత్రమే పెట్టాను నేను. ఇవన్నీ నైటే పెట్టేసుకున్నాం మేము, ఎందుకంటే ఇంత పని చేసి మళ్ళీ మార్నింగ్ అంటే ఇంకా నటి నెత్తి మీదకి సూర్యుడు వచ్చిన తర్వాత గుడికి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అందుకని సో ఇంకా అలానే మందారాలు అయితే తెంపేశాను. తెంపేసి వాటర్లో అయితే వేసేసాను. వేడి నీళ్ళు కూడా మరిగిపోయి ఇంకా స్నానం చేసేసి గుడికి బయలుదేరిపోవడమే. గగన్ అయితే పడుకున్నాడు. సో నేను రిటర్న్ టెంపుల్కి వెళ్ళి వచ్చినంత వరకు వాడు పడుకుంటాడు. ఎవరికైనా పక్క వాళ్ళకి చెప్పేసి వెళ్తానండి. స్వామిలోగా పూజ చేసుకొని అక్కడి నుంచి వస్తారనమాట. తనతో పాటు అలా టెంపుల్కి వెళ్ళి అక్కడ వెంట వెంటనే గబగబా దీపం పెట్టేసి దేవుడి దండం పెట్టుకొని వచ్చేస్తాము. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఇంట్లో పూజ అయితే చేస్తున్నాను. పూజ కోసమని ముందు చెంబుతో నీళ్ళైతే నింపుతున్నాను అనమాట. ఒక పక్క పూజకి, ఒక పక్క గుడి దగ్గరికి వెళ్తాం కదా, అక్కడికి పళ్ళెం కూడా పూజకి ఇంట్లో దేవుడి మూల పెట్టుకున్న సామాన్లతో పాటే పళ్ళెం కూడా రెడీ చేసేసుకుంటాను నేనైతే కనుక. కార్తీక మాసం పూజ చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మా అమ్మ మా చిన్నప్పుడు మేము 7th class చదువుతున్నాం, హాస్టల్లో ఉన్నాం, అప్పటి నుంచే స్టార్ట్ చేసేసింది మాకు కార్తీక మాసం చేయడం అనేది. సో మేము ఏంటంటే అక్కడ ఎలానో నూకలతల్లి టెంపుల్ ఉండేది కాబట్టి అలానే భీమిలీలో శివాలయం కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకునేటోళ్ళం అన్నమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా వదిన వాళ్ళు అయితే కిందకి దిగిపోయారు, వచ్చేసాము రెడీ అయిపోయావా అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇంకా అందుకని గబగబా దీపం పెట్టేసి ముందైతే ఇంటికాడ దీపం పెట్టేసుకొని గుడికి వెళ్ళి వచ్చేద్దాం కదా అని చెప్పేసి ఇంక బయలుదేరిపోతున్నాము. గగన్ ఒకడు ఉంటాడు. మొన్న అలానే గచ్చు కడిగి రిటర్న్ వచ్చేసరికి వాడు లేచి కింద పడుకున్నాడో తెలియదు, లేదా మంచం మీద నుంచి పడిపోయాడో తెలియదు. చాలా భయం వేసింది అనమాట. అందుకే పక్కన ఏదో ఒకటి అడ్డు పెడతాను, ఎందుకంటే చిన్నపిల్లలు కదండి, నిద్రలో అటు నుంచి ఇటు మొత్తం గడియారంలా తిరుగుతా పడుకుంటారనమాట. నా అలవాటు నా కొడుకు వచ్చినట్టుంది, నేను చిన్నప్పుడు అంతేనంట, మా అమ్మ ఎప్పుడు అంటూ ఉంటుంది. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ధూపం అయితే ఇంట్లోని వేస్తున్నాను. ఇక్కడ మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది అండి ధూపం వేసిన రోజు. ఎప్పుడైనా పక్కనున్న అంకుల్ వాళ్ళు కర్రలు పొయ్యి వెలిగిస్తే కనుక ఖచ్చితంగా ధూపం వేస్తాను ఆ రోజు ఇంట్లో నేను. లేదంటే ఇప్పుడు మనకి ఎలానో సాంబ్రాణి కడ్డీలోని ఇది ధూపంది కూడా ఉండి వస్తుంది కదా, అదైతే నేను మొన్న తీసుకున్నాను, 200 అంట, 48 వచ్చాయి అందులోని. కానీ మనము ఆ ప్యాకెట్ మొత్తం తీసుకుంటే 200ది 150కే ఇస్తామన్నారు. సో నేను అయితే తీసుకున్నానండి. మన హోల్సేల్లోని మా పూర్ణ మార్కెట్ దగ్గర దేవుడి సామాన్లది అమ్ముతారనమాట. సో అక్కడ తీసుకున్నామంటే మనకు కొద్దిగా తక్కువకి వస్తాయి. ఈ కార్తీక మాసంలో మనకి ఎక్కువ యూజ్ అవుతాయి కదా దేవుడి సామాన్లు అనేవి. సో ఒక్కసారి మార్కెట్కి వెళ్ళి హోల్సేల్లో అన్నీ కొనుక్కొని వచ్చేస్తాము. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వాటికి వేడి నీళ్ళు పెట్టేసి ఓ పక్క తాగటానికి కూడా నీళ్ళు పెట్టేశాను. ఇంకా అందుకని పూజ నుంచి వచ్చినవి సామాన్లు అక్కడ కొంచెం చిందరవందరగా ఉంటే అవన్నీ సర్దేస్తున్నాను అనమాట. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. అన్నం అయిపోతే ఇంకా అక్క బాబుగడికి కూడా క్యారేజ్ కట్టమంది. అందుకని లెమన్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. రైస్ అయిపోయింది కాబట్టి లెమన్ రైస్ ఈజీగా కలిపేయచ్చు. వేడి నీళ్ళు మరిగిపోయి తాగటానికి కూడా. ఇంకా నాన్నకి రెడీ చేసేసాను. వాడైతే ఈ మధ్య షూ వేసుకోవటం అండ్ అలానే బెల్ట్ పెట్టుకోవడం ఇవి అలవాటు అయితే చేసుకున్నాడు. కొంచెం హ్యాపీ. ఇంకా బ్రష్ కూడా వాడే చేసుకుంటున్నాడు. అప్పుడప్పుడు స్నానం వాడు చేసుకుంటాడు. ఈవినింగ్ వస్తే వాడే చేసుకుంటాడు. మార్నింగ్ అయితే మేము చేస్తాము. ఇంకా వాడికి ఏదైనా మంచిగా అనిపిస్తే మామూలు పాంపరింగ్ చేస్తాడనమాట వాడు. ఇంకా టీవీ చూస్తూ టిఫిన్ అయితే చేస్తున్నాడు. నాన్న సాక్స్లు వేసుకో టైం అయిపోతుందంటే ఇంకా సాక్స్లు అయితే వేసుకుంటున్నాడండి. సో ఇది నా మార్నింగ్ రొటీన్. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.